హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో స్పాంజ్ కేక్ని, వెనీలా స్పాంజ్ కేక్ అండి, చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. అన్నీ కూడా ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈ స్పాంజ్ కేక్ని చేసేసుకోవచ్చు అనమాట. మరి ఈ కేక్ని ఎలా చేసుకోవాలి, ప్రాసెస్ని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, మీకే అర్థమవుతుంది. మరి cake ప్రాసెస్ని ఇప్పుడు చూసేద్దాం. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక స్ట్రైనర్ని తీసుకోవాలి. ఇప్పుడు నేను రెండు కప్పుల వరకు మైదా పిండి వేసుకుంటున్నాను. హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు మైదా పిండి స్కిప్ చేసి గోధుమ పిండితోనైనా సరే చేసుకోవచ్చు. సో అప్పుడప్పుడు మనం చేసుకుంటాం కాబట్టి మైదా పిండి వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒక కప్పు పిండిని ముందుగా జల్లించి పెట్టుకున్నాను. మరిలా ఇంకో కప్పు తీసుకున్నాను అనమాట. అంటే నేను రెండు కప్పులతో స్పాంజ్ కేక్ని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ పిండి ఈ విధంగా జల్లించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా cake చేసేటప్పుడు పిండి ఎప్పుడు చల్లించుకొని తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి రెండు కప్పుల వరకు నేను మైదా పిండి తీసుకుంటున్నాను కదా, దీనికి పంచదార పౌడర్ వేస్తున్నానండి. ఒకటిన్నర కప్పు వరకు పంచదార పౌడర్ని చల్లించి తీసుకుంటున్నాను అనమాట. డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా జల్లి పెట్టించుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు ఫస్ట్ అయితే షుగర్ పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలంటే పంచదార పలుకుల్ని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటే షుగర్ పౌడర్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఒకటిన్నర కప్పు వరకు షుగర్ని ఈ విధంగా చల్లి పెట్టించుకున్నాక చిటికెడు బేకింగ్ సోడా, చిటికెడు బేకింగ్ పౌడర్ ఈ విధంగా చల్లించుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ చల్లించుకొని తీసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మిక్స్ చేసేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చక్కగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇవన్నింటికి కూడా నాకు ఒక కప్పు పాలైతే వేస్తున్నాను. ఇప్పుడు చూసుకొని పాలని వేసుకోవాలి. మనం కన్సిస్టెన్సీ ఇలా చూసుకొని మనకి బాగా థిక్గా అనిపిస్తుంది అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేయాలి. అలా చూసుకుంటూ ఒకే డైరెక్షన్లో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలన్నమాట. కేక్స్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకున్నారంటే కేక్స్ అనేవి స్పాంజీగా చక్కగా పొంగుతూ వస్తాయి అన్నమాట. కన్సిస్టెన్సీ చూసారా ఎట్లుందో? సో ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి వెనీలా స్పాంజ్ కేక్ని నేను ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ వెనీలా ఫ్లేవర్ ఎసెన్స్ని తీసుకుంటున్నాను అనమాట. ఇది ఒక స్పూన్ వరకు వేసేసుకున్నాను. కొంచెం ఫ్లేవర్ ఎక్కువ కావాలనుకుంటే ఒక స్పూన్ వేసుకోండి, లేదనుకుంటే వన్ ఆర్ టూ డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా మిక్స్ చేసేద్దాం. ఎక్కడ లంప్స్ లేకుండా చక్కగా విస్కర్తో ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. సో కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటేనే cake అనేది చక్కగా పొంగుతూ బాగా వస్తుందన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాక నేను ఇప్పుడు cake ట్రే తీసుకున్నాను. cake ట్రేలోకి బటర్ పేపర్ని పెట్టేసుకోవాలి. కొంచెం ఆయిల్తో గ్రీజ్ చేసేసుకొని బటర్ పేపర్ని పెట్టేసుకోండి. పెట్టుకున్నాక చూ cake ట్రేలోకి బ్యాటర్ని వేసేద్దాం. చూసారు కదా, రిబ్బర్ కన్సిస్టెన్సీ వచ్చిందనమాట. సో ఈ విధంగా మొత్తం బ్యాటర్ కూడా cake ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఒకసారి ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి, cake అనేది స్పంజీగా వస్తుందన్నమాట.
ముందుగానే ప్రీహీట్ చేసుకోవడానికి మందపాటి కడాయి కానీ లేదంటే బ్యాండీ కానీ స్టవ్ పైన పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఒక స్టాండ్ని పెట్టుకొని అందులోకి cake ట్రేని పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన లిడ్ని పెట్టేసుకోవడమే. ఈ విధంగా హెయిర్ టైట్గా ఉండే ఒక లిడ్ని పెట్టేసుకోవాలి. ఇలా ఈ లిడ్ని పెట్టుకున్న తర్వాత థర్టీ నుంచి థర్టీ ఫైవ్ వరకు బేక్ చేసుకోవాలి. ఫస్ట్ హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పాటు, నెక్స్ట్లో ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ పాటు లేదా ట్వంటీ ఫైవ్, మనం పెట్టే మంట బట్టే మనం cake బేక్ అయ్యేది ఉంటుంది. ఇంత అంత టైం అయితే చెప్పలేము. నాకైతే టోటల్గా థర్టీ ఫైవ్ మినిట్స్ అయితే పట్టిందనమాట. ఇప్పుడు ఒక టూత్ పిక్ తీసుకొని cake కుక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. టూత్ పిక్ అనేది తడిగా లేకపోతే cake మనకి చక్కగా బేక్ అయినట్టు. ఇప్పుడు చూసారు కదా cake ఎంత స్పాంజీగా పొంగుతూ చక్కగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని కిందకి దించేసుకొని ఇది కంప్లీట్గా చల్లార్చుకున్నాక మాత్రమే డీమౌల్డ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ బటర్ పేపర్ వేసుకున్నాం కాబట్టి cake అస్సలు అతుక్కోకుండా చక్కగా వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు బాగా చల్లగా అయ్యాక ఇప్పుడు డీమౌల్డ్ చేసుకుందాము. కంప్లీట్గా చల్లారాక మాత్రమే డీమౌల్డ్ చేసేసుకొని మనం బటర్ పేపర్ని వేసుకున్నాం కదా, ఈ పేపర్ని ఇప్పుడు రిమూవ్ చేసేసుకోవడమే. చూసారు కదా, మరి పంచదార పౌడరు ఇంకా మనకి గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ next baking soda baking powder ఉంటే చాలు కదా, మనకి cake అనేది ఈజీగా మన ఇంట్లో మనం రెడీ చేసుకోవచ్చు. చూస్తుంటేనే మీకే అర్థమవుతుంది cake అనేది ఎంత స్పాంజీగా ఎంత చక్కగా పొంగుతూ వచ్చిందనేది. సో ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.